Hi hello welcome back to my channel. ఎలా ఉన్నారు ఫ్రెండ్స్, బాగున్నారా? ఈరోజు మన వీడియోలో బామ్మ చెప్పిన సీక్రెట్ మసాలా వేసి మటన్ కర్రీ చేశాను. ఇదైతే చాలా చాలా బాగుంటుందండి. ఎంత మనం చేసినా పాతకాలం పద్ధతిలో వచ్చే రుచి మామూలుగా ఉండదు కదా. మరి ఇంకెందుకు ఆలస్యం, వీడియోలోకి వెళ్ళిపోదామా? అంతకంటే ముందు మన ఛానల్ ఎవరైనా ఫస్ట్ టైం చూస్తుంటే సబ్స్క్రైబ్ చేయండి, బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి, అలానే ఒక లైక్ అండి ఫ్రెండ్స్. ఇదైతే ముక్కాలు కేజీ మటన్ అండి. మటన్ని నీట్గా కడిగి క్లీన్ చేసుకున్న తర్వాత నేను కుక్కర్లోకి వేసుకున్నాను. ఇప్పుడు మటన్ మునిగేంత నీళ్ళు అనేది వేసుకోవాలి. ఇప్పుడు ఒక పావు టేబుల్ స్పూన్ పసుపు. లేత మటన్ అయితే ఐదు విజిల్స్ పెట్టాలండి, కొంచెం ముదురు మటన్ అయితే ఏడు విజిల్స్ పెట్టాలి. ఇప్పుడు స్టవ్ పైన పెట్టి విజిల్ పెడుతున్నాను. ఇది ఉడికేలోపు మనం మసాలా అన్నది రెడీ చేసుకోవాలండి. దానికోసం మిక్సీ జార్లో ఒక నాలుగు ఉల్లిపాయలు, నాలుగు పచ్చిమిర్చి, కావాలంటే కొంచెం నీళ్ళు అన్నది వేసుకొని మెత్తగా మిక్సీ పట్టుకోవాలండి. పాతకాలంలో రుబ్బురోళ్ళు ఉండేటివి, వాటిలో రుబ్బడం వల్ల మంచి రుచి అన్నది ఉంటుంది. మనకి అలాంటివి లేని దానివల్ల మనం మిక్సీ జార్లో మిక్సీ పట్టుకుంటున్నాము. ఇప్పుడు ఒక నాలుగు టమాటాలను కూడా మిక్సీ పట్టుకోవాలి. దీని తర్వాత పచ్చి కొబ్బరి కానీ లేదంటే మీకు ఒట్టి కొబ్బరి, అదే ఎండు కొబ్బరి అంటారు కదా, అది ఒక రెండు టేబుల్ స్పూను, ఒక పిడికుడు జీడిపప్పు, వీటిని కూడా మెత్తగా మిక్సీ పట్టుకోవాలండి. చూసారు కదా, ఇలా మెత్తగా మిక్సీ పట్టుకున్న తర్వాత ఈ మసాలానేనండి మన సీక్రెట్ మసాలా. ఇందులో ఒక మసాలా అన్నది అల్లం వెల్లుల్లి పేస్టు, అది మీకు చూపించలేదు, అందుకే ఇప్పుడు చూపిస్తున్నాను. ఐదు విజిల్స్ తర్వాత ఓపెన్ చేసి చూస్తున్నానండి. మటన్ అన్నది సాఫ్ట్గా ఉడికిపోయింది. ఇలా ఉడికితే సరిపోతుందండి. దీన్ని కాసేపు పక్కకు పెట్టుకోవాలి. ఇప్పుడు స్టవ్ పైన ప్యాన్ పెట్టుకోవాలండి. ప్యాన్ వేడైన తర్వాత నూనె వేసుకోవాలి. ఇప్పుడు వన్ టేబుల్ స్పూన్ ఆవాలు వేసుకోవాలి. ఇప్పుడు మనం ముందుగా మిక్సీ పట్టాం కదా ఉల్లిపాయ పచ్చిమిర్చి, ఆ పేస్ట్ అనేది వేసుకొని బాగా వేయించుకోవాలి. ఇదైతే పచ్చివాసన పోయేంత వరకు వేయించుకోవాలండి. ఇది ఇలా వేగేలోపు మనం అల్లం వెల్లుల్లి పేస్ట్ రెడీ చేసి పెట్టుకున్నాం కదా, అందులో రెండు టేబుల్ స్పూన్ వేసుకోవాలి. ఈ అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా పచ్చివాసన పోయేంత వరకు బాగా వేయించుకోవాలి. ఇది వేగిన తర్వాత ఒక పావు టేబుల్ స్పూన్ పసుపు, పసుపు వేసిన తర్వాత ఒకసారి మొత్తం కలుపుకోవాలండి. రుచికి సరిపడా కారం, నేనైతే రెండు టేబుల్ స్పూన్ల కారం వేసానండి. అలానే వన్ టేబుల్ స్పూన్ ధనియాల పొడి, వన్ టేబుల్ స్పూన్ మటన్ మసాలా. ఈ మసాలాలన్నీ బాగా వేయించుకోవాలండి. స్టవ్ ఫ్లేమ్ అనేది మీడియంలో పెట్టుకోవాలి. ఒకవేళ ఇదేమైనా అడుగు పడుతుంది అనిపించినప్పుడు మనం మటన్ ఉడికించాం కదా, ఆ నీళ్ళు అనేది కొంచెం వేసుకొని బాగా ఫ్రై చేసుకోవాలి. ఒక రెండు నిమిషాల పాటు దీన్ని ఇలానే ఫ్రై చేసుకోవాలండి. ఇది మొత్తం నూనె సపరేట్ అవుతుంది కదా, అంతవరకు వేయించుకుంటే సరిపోతుంది. చూసారు కదా, ఇప్పుడు నూనె అయితే సపరేట్ అయింది. ఇప్పుడు మనం మిక్సీ పట్టాం కదా టమాటా పేస్ట్, అది వేసుకోవాలి. టమాటా పేస్ట్ వేసిన తర్వాత దీన్ని కూడా ఒక ఐదు నిమిషాల పాటు ఫ్రై చేసుకోవాలండి. ఇది కూడా నూనె సపరేట్ అయ్యేంత వరకు ఫ్రై చేసుకోవాలి. చూసారా, నూనె సపరేట్ అయింది. ఇలా వేగితే సరిపోతుందండి. ఆల్రెడీ మనం కొబ్బరి జీడిపప్పు మిక్సీ పట్టాం కదా, ఆ పేస్ట్ని కూడా వేసుకొని ఫ్రై చేసుకోవాలి. ఇది మొత్తం బాగా కలిపేసి మూత పెట్టి ఒక పది నిమిషాల పాటు ఉడికించుకోవాలండి. పది నిమిషాల తర్వాత ఓపెన్ చేసి చూస్తున్నాను, ఇది కూడా బాగా వేగిపోయి నూనె సపరేట్ అయింది. ఇప్పుడు మనం మటన్ ఉడికించి పెట్టుకున్నాం కదా, ఆ మటన్ని వేసుకోవాలి. మటన్ని వేసిన తర్వాత ఈ మసాలా మొత్తం బాగా మటన్కి పట్టేలాగా ఒక పది నిమిషాల పాటు ఫ్రై చేసుకోవాలండి. మనం ఉప్పు అన్నది ఎక్కడా వేయలేదు కాబట్టి రుచికి సరిపడా ఉప్పు అన్నది ఇక్కడ వేసుకోవాలి. ఉప్పు వేసిన తర్వాత ఒకసారి మొత్తం కలుపుకోవాలండి.
మనకి కొంచెం గ్రేవీగా కావాలి అని అనుకుంటే కొంచెం నీళ్ళు అన్నది యాడ్ చేసుకోవచ్చండి. నేను మటన్ ఉడికించాను కదా, ఆ నీళ్ళు అన్నది వేసుకుంటున్నాను. మటన్ కర్రీ ఇలా చేసి చూడండి. ఇదైతే చపాతీ, రోటీ, పుల్కా, రైస్ ఎందులోకైనా పర్ఫెక్ట్గా ఉంటుంది. అందులోనూ పాతకాలం పద్ధతిలో మసాలా ఒకదాని తర్వాత ఒకటి వేసి ఫ్రై చేసాం కదా, చాలా చాలా బాగుంటుందండి. ఇంతేనండి బామ్మల కాలం నాటి సీక్రెట్ మసాలా వేసి మటన్ కర్రీ రెడీ. ఈ వీడియో ఎలా అనిపించిందండి? నచ్చిందా? ట్రై చేస్తారా? మీకు ఎలా కుదిరిందో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి ఈ వీడియోని షేర్ చేయండి. మరిన్ని వీడియోల కోసం గుర్తుంది కదా, Teja kitchen Vlogsని సబ్స్క్రైబ్ చేయండి, బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. Thank you for watching.